నమస్తే KADAPA VARTHA. ఉగ్రవాదులకు అడ్డాగా రాయచోటి. వివరాల్లోకెళ్తే తమిళనాడుకు చెందిన వరుసకు సోదరులైన అబూబక్కర్ సిద్దిక్కి, మహమ్మద్ ఆలీల దశాబ్దాల క్రితమే రాయచోటికి వచ్చారని, ఇక్కడే వివాహాలు చేసుకుని స్థానికుల్లో కలిసిపోయారని, పైకి వస్త్ర వ్యాపారం చేస్తూ కుటుంబాలు పోషించుకున్నట్లు నటించారని, వీరు దేశంలోని వివిధ ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో చోటు చేసుకున్న బాంబు పేలుళ్లకు సంబంధించి కేసుల్లో ప్రధాన నిందితులని విషయం తెలిసి రాయచోటి వాసులు ఆందోళనకు గురి చెందుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలు, పట్టణాల్లో, నగరాల్లో ఉగ్ర బాంబు పేలుళ్లతో వీరికి సంబంధం ఉన్నట్లు ఇంటెలిజెన్సీ బ్యూరో అధికారులు గుర్తించి వీరిని పట్టుకోగలిగారు. నిందితుల ఇళ్లల్లో ఉగ్రవాద సాహిత్యం, బాంబుల తయారీకి ఉపయోగించే సామాగ్రి లభించడంతో ఆందోళన కలిగిస్తోంది. ఇక్కడున్న కాలంలో వీరు మరికొందరికి కూడా ఉగ్రవాదుల శిక్షణ ఇచ్చినట్లు తేలడం మరింత కలవరపాటుకు గురి చేస్తోంది. రాయచోటి ఉగ్రవాదులను ఐబీ అధికారులు పట్టుకోవడంతో జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. అన్ని స్టేషన్లను అప్రమత్తం చేశారు. రాయచోటిలోని కొత్తపల్లె, ఇతర ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. ఉగ్రవాదులైన అబూబక్కర్ సిద్దిక్, మహమ్మద్ అలీలు ఎవరెవరితో సంబంధాలు నెరిపారనే అంశంపై దృష్టి సారించి ఆరా తీస్తున్నారు. ఇద్దరు ఉగ్రవాదులు కుటుంబ సభ్యులతో పాటు సుండుపల్లికి చెందిన ఇద్దరు మహిళలను కూడా అదుపులోకి పోలీసులు తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ దర్యాప్తులో మరిన్ని విషయాలు వెలుగు చూసే అవకాశం ఉంది. రాయచోటి ప్రశాంతతకు, ఘన చరిత్రకు పెట్టింది పేరు. ఈ మధ్య కాలంలో అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేయడంతో ఇంకా వ్యాపార కార్యకలాపాలు బాగా వృద్ధి చెందుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సోమవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ఉదంతం అందరినీ ఒక్కసారి కలవరపాటుకు గురి చేస్తోంది. పట్టణంలో దాగి ఉన్న ఉగ్రవాదులు చెన్నైకి చెందిన ఇంటెలిజెన్సీ బ్యూరో అధికారులు పట్టుకున్నారనే వార్త తెలియడంతో రాయచోటిలో కలకలం రేకెత్తించింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.